సిద్ధు వాళ్ళ ఇంట్లో దీపావళి పండగ నాడు క్రాకర్స్ కాల్చడానికి అందరూ బయటికి వస్తారు. ఇక కీర్తి ఇలా అంటూ ఉంటుంది, తులసి కనిష్క ఇద్దరిలో ఎవరైనా సరే అగ్గిపెట్ట వెలిగించకుండా దీపం వెలిగిస్తారో వారే ఇంటి దీపం వెలిగిస్తారు అని కీర్తి అనగానే ఇక కనిష్క ఆలోచిస్తూ ఉంటుంది, తులసి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు కనిష్క సిగరెట్ వెలిగించే లైటర్ని ఆన్ చేస్తుంది. అప్పుడు సిద్ధు, సిగరెట్ వెలిగించే లైటర్తో వెలిగించడం మంచిది కాదు, అది నీకు కూడా మంచిది కాదు అనగానే కనిష్క సైలెంట్ అయిపోతుంది. అప్పుడు తులసి తులసి కోట దగ్గరున్న దీపాన్ని తీసుకొచ్చి ఇంటి దీపాన్ని ఇంటి కోడలి హోదాలో వెలిగిస్తుంది. అది చూసి కళ్ళు మండిపోతూ ఉంటాయి కనిష్కకి. ఇక హే మా అమ్మ ఇంటి దీపం వెలిగించింది అని ఖుషి పాప ఎగురుతూ ఉంటుంది. ఆ తర్వాత అందరూ క్రాకర్స్ కాలుస్తూ ఉంటారు. సిద్ధు బాంబులు పేల్చుతూ ఉంటాడు. ఇక ఈ పండగని ఈ ఫ్యామిలీ ఎంత గ్రాండ్గా జరుపుకోనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.